శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మూడవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే అంశాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేయాలి అనుకునే ఏ పని అయినా కానీ సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. మీ పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వబోతూ ఉన్నాయి. ఈ సమయాన్ని మీరు చక్కగా వినియోగించుకోవాలి. నూతన అవకాశాలు అనేవి మీకు చేతికి అందబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్న పనులలో ఆటంకాలు ఎన్ని వచ్చినా కూడా సమయానికే మీరు ఆ ఆటంకాల నుండి బయటపడతారు, చాకచక్యంతో ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా కనిపిస్తోంది. మీకు పై అధికారులు అప్పజెప్పిన పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అయితే రేపటి రోజున మీరు మీ పని ఆఫీసు సమయంలో ఆఫీసు పరిసరాలలో ఎవరితో కానీ మాట్లాడినా కానీ జాగ్రత్తగా మాట్లాడాలి. డీప్గా ఎవరితో కూడా ఫ్రెండ్షిప్ అనేది రేపటి రోజున చేయకూడదు. మీకు సంబంధించిన ఏ సీక్రెట్ని కూడా రివీల్ చేయవద్దు. చాలా తక్కువగా మాట్లాడితేనే మీ వివరాలు అనేవి బయటపడదు. ఎవరితో మాట్లాడినా చాలా చక్కగా మాట్లాడతారు. తక్కువగా మాట్లాడే ప్రయత్నము చేయండి. కుంభరాశి వ్యక్తులకు సమయం అనేది మీరు వృధా చేసుకోవద్దు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. మీ వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఎక్కువ లాభాలను మీరు పొందుతారు. ఎవరైతే ఈ రాశివారు విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్నారో వాళ్లకు అనుకూలమైన శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. నిరుద్యోగులకు ఒక వార్త మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. శుభవార్త వింటారు. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగుతాయి. మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇస్తారు. మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో మీరు కాస్త మంచిగా టైం స్పెండ్ చేస్తారు. ఈ కుంభరాశి వ్యక్తులు భవిష్యత్తు కోసం మీరు చేసేటటువంటి ఆలోచనలు కానివ్వండి, లేదా వృత్తి ఉద్యోగ వ్యాపార యత్నాలు కానివ్వండి, అవి చక్కగా ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ కోరికలు తీరుతాయి. మీరు చేసిన పనుల నుండి మీకు రావాల్సిన డబ్బులేవైనా ఆగిపోయి ఉంటే అవి ఈ సమయంలో మీరు పొందుతారు. ఆర్థిక లాభం అద్భుతంగా కనబడుతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు పొంది మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడటానికి రేపటి రోజున శ్రీ గణేష రుణ విమోచన స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవటానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.